బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కేటీఆర్ కేటీఆర్ పై వ్యాఖ్యలు చేశారంటూ మండిపడ్డారు తన చదువు కుటుంబ విషయాలపైన చేసిన వ్యాఖ్యలకు ఘాటుగా స్పందిస్తూ వ్యక్తిగత దూషణను మానాలని హెచ్చరించారు ఈ వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది కదా మా నాయన తిడితే కొడుకు గ్రేషం రాదా ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకా దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకోవాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబాయ్ అంటారు అహంకారం నాదా అయినదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్నా పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీ చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి నీకు సగం తొగజ చూపెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అవో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒక ఆపిండా నేను వద్దవాడు నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయాను నా మీద నేనేం చేసినా ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుడిని మాత్రం తెచ్చుకోవచ్చు అట ఈ ఇది ఎక్కడికి కథరా భావి అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరుగా అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిట్టినాయుడు పేరు కూడా భీమవరం బుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే నెల భీమవరం బుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి ఆంధ్ర వాళ్ళ చుట్టు తిరగాలి కానీ మళ్ళీ ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నచ్చిన అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు